గుడ్ మార్నింగ్ అండి. మొదటిసారిగా my hub channel video చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బిగ్ బ్రేకింగ్ అప్డేట్ ఏంటంటే, జూలై పది లోపే జాబ్ క్యాలెండర్ ప్రకటించాలన్న ఉద్దేశంతో ప్రభుత్వం ముందుకు వెళ్తుందనేసి, అదేవిధంగా జూలై నాలుగున జరిగినటువంటి కాంగ్రెస్ సభలో మల్లికార్జున ఖర్గే గారు ప్రకటించాలనేసి చెప్పడంతో ఈరోజు ప్రభుత్వం ముందు అడుగు వేస్తుందనేసి తెలియజేయడం జరిగింది. అదేవిధంగా జూలై పది నా మనకు క్యాబినెట్ మీటింగ్ ఉంటుంది కదా, ఈ క్యాబినెట్ మీటింగ్ సెషన్ కంటే ముందే జాబ్ క్యాలెండర్ ప్రకటించాలనేసి చెప్పడం జరిగింది. సో రీసెంట్గా కూడా మనకు బల్మూరి వెంకట సార్ గారు కూడా చెప్పడం జరిగింది, క్యాబినెట్ సెషన్ కంటే ముందే జాబ్ క్యాలెండర్ ప్రకటన గురించి మీరు వింటారనేసి చెప్పడం జరిగింది. అయితే ఈ జాబ్ క్యాలెండర్ ప్రకటన ఏంటిదంటే, మొత్తం ఎన్ని డిపార్ట్మెంట్లు అంటే పదమూడు డిపార్ట్మెంట్లకు సంబంధించినటువంటి ఉద్యోగాలు భర్తీ చేస్తారనేసి కూడా మనకు రావడం జరిగింది. వివిధ శాఖల్లో ఉన్నటువంటి భర్తీలకు సంబంధించినటువంటి ఉద్యోగాలు ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా finance department finance department clear అయిన తర్వాత ఉద్యోగాలు భర్తీ చేస్తామనేసి కూడా మనకు రీసెంట్గా కూడా రావడం జరిగింది కదా. అయితే ఇప్పుడు ఆల్రెడీ ఫోర్ దానికి ఫైనాన్స్ డిపార్ట్మెంట్ క్లియర్ చేసింది. మిగతా ఉన్న కొన్ని జాబ్ క్యాలెండర్ సంబంధించినటువంటి ఉన్నటువంటి ఉద్యోగాల్లో భర్తీ చేయాల్సి మనకు ఆమోదం తెలపాల్సి ఉంటుందన్నమాట. సో మొత్తానికైతే జూలై పదిన మనకు క్యాబినెట్ సెషన్లో ఈ యొక్క జాబ్ క్యాలెండర్ ప్రకటన అనేది రాబోతుంది. ఖచ్చితంగా ఉద్యోగ అవకాశాలు అనేది తెలంగాణ ప్రభుత్వము ఇవ్వాలనేసి ముందడుగు వేస్తుంది. సో ఏ క్షణంలో అయినా జాబ్ క్యాలెండర్ ప్రకటించే అవకాశం ఎక్కువగా ఉంటుంది సార్. అదేవిధంగా కొంతమంది జీపీఓ సంబంధించినటువంటి అప్డేట్ ఏంటి సార్, జాబ్ క్యాలెండర్లో ఇస్తారా లేదా అనేసి అడుగు అడుగుతున్నారు. యాక్చువల్గా వాస్తవానికి అయితే జీపీఓ సంబంధించినటువంటి నోటిఫికేషన్ ఏదైతే ఉందో, గ్రామ పరిపాలనా అధికారులు ఏదైతే నోటిఫికేషన్ ఉన్నదో ఇది కూడా మనకు జాబ్ క్యాలెండర్లో కాకుండా సపరేట్గా ఇవ్వాలన్న ఉద్దేశంతో ఈరోజు ప్రభుత్వం ఉన్నది. సో దీనికి అర్హత టెన్ ప్లస్ టూతో ఇవ్వాలన్న ఉద్దేశంతో, అదేవిధంగా ఏదైతే గ్రామ పరిపాలనా అధికారులు దాదాపుగా ఏడు వేల ఐదు వందల మంది ఖాళీల వేకెన్సీస్ ఉన్నాయో అవన్నీ కూడా డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా భర్తీ చేయాలన్న ఉద్దేశంతో ఈరోజు ప్రభుత్వం ముందుకు సాగుతుంది. సో ఖచ్చితంగా నోటిఫికేషన్లు అయితే ఏ క్షణంలో అయినా రావచ్చు కాబట్టి మీ యొక్క ప్రిపరేషన్ అనేది కంటిన్యూలో ఉంచుకోండి. సో అప్పుడు మనకు నోటిఫికేషన్ వచ్చే ముందు మనకు రివిజన్ చేసే టైం అంతే ఉండాలి, ఎందుకంటే మనకు త్రీ మంత్సే ఇస్తారు కాబట్టి. అదేవిధంగా ఇంకో అప్డేట్ ఏంటిదంటే ఇక్కడ చూడొచ్చు సార్, మనకు మనకు రీసెంట్గా చాలామంది అడుగుతున్నారు డిఎస్సి సంబంధించినటువంటి నోటిఫికేషన్ గురించి అప్డేట్ ఏంటి సార్ అనేసి అడుగు అడుగుతున్నారు. యాక్చువల్గా రీసెంట్గానే మనకు టెట్ ఎగ్జామ్స్ కూడా నిర్వహించారు. అవన్నీ కూడా ఇవాళ ఫైనల్ దీనికి సంబంధించినటువంటి కీ కీ సంబంధించినటువంటి కూడా రావాల్సి వస్తుంది, టీ టెట్ సంబంధించినటువంటి కీ. అయితే డిఎస్సి సంబంధించినటువంటి ఉద్యోగాలను దాదాపుగా ఐదు వేల నుంచి ఆరు వేల మధ్య ఉద్యోగాలు భర్తీ చేయాలనేసి ఈరోజు ప్రభుత్వం ముందుకు సాగుతుంది సార్. సో గతంలో చెప్పినట్టుగా ఏదైతే ఉద్యోగాల నోటిఫికేషన్లో చెప్పారో అక్టోబర్లో, సో ఈరోజు అదే విధంగా ఐదు వేల నుంచి ఆరు వేల ఉద్యోగాలు, అదేవిధంగా గ్రూప్ వన్లో ఇక్కడ చూడొచ్చు సార్, రెండు వందల నుంచి మూడు వందల పోస్టుల మధ్య ఉండే అవకాశం ఉంటుంది. గ్రూప్ టూలో కూడా ఎయిట్ హండ్రెడ్ నుంచి థౌజండ్ మధ్య పోస్టులు ఉండే అవకాశం రాబోతుందండి. జూలై పది లోపే భర్తీ చేయాలన్న ఉద్దేశంతో ఈరోజు ఎమ్మెల్సీ బల్మూరి వెంకట్ సార్ గారు ప్రకటన చేయడం జరిగింది సార్. ఖచ్చితంగా క్యాబినెట్ సెషన్ ముందే మేము దీనికి సంబంధించినటువంటి నిర్ణయాలు తీసుకుంటాం. ఈ ఈ ఉన్నత స్థాయి ఒక కమిటీ వేసి డిప్యూటీ సీఎం దీనిపై ఎంక్వైరీ చేస్తారు. ఖచ్చితంగా ఏ క్షణంలో అయినా జాబ్ క్యాలెండర్ ప్రకటించే అవకాశం ఎక్కువ ఉన్నది కాబట్టి మీ యొక్క ప్రిపరేషన్ అనేది కంటిలో కంటిన్యూలో ఉంచుకున్నట్లయితే వచ్చే నోటిఫికేషన్లకు మీరు విజేతలుగా కావచ్చు అన్నమాట. సో నెక్స్ట్ ఇంకో అప్డేట్ ఏంటిదంటే మనకు గ్రూప్ వన్ కేసెస్ సంబంధించినటువంటి సోమవారంకి అయితే తీర్పు రిజర్వ్ చేయడం జరిగింది. సో ఈ తీర్పులో మరి టీజీపీఎస్సికి అనుకూలంగా వస్తుందా లేదా వ్యతిరేకంగా వస్తుందో చూడాలి. In case of A A side వచ్చినా కూడా నెక్స్ట్ స్టెప్ ఏ విధంగా ఉంటుంది, ఏ విధంగా తీసుకోబోతుందా అన్న దానిపై ఈరోజు చెప్పే అవకాశం ఎక్కువ కనబడుతుంది అనమాట. మొత్తానికైతే జాబ్ క్యాలెండర్ ప్రకటన అనేది ఉండబోతుందండి. సో ప్రిపరేషన్లో కంట్రోల్లో ఉంచుకోండి. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends. Thank you friends, thank you one and all.